Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, ఇవాళ జున్ను పాలతో జున్ను చేస్తున్నానండి. గేదె పాలు అండి ఇవి, జున్ను పాలు. ఒక అర లీటర్ జున్ను పాలకి లీటర్ మామూలు పాలు పడతాయండి. ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తానండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you. రండి ప్రాసెస్ చూద్దాం రండి. కావలసిన పదార్థాలు: పావు కేజీ బెల్లం, ఒక స్పూను మిరియాలునండి దంచడానికి, అలాగే పాలు వడగట్టడానికి పాలు వేస్తానండి. ఇప్పుడు ఈ పావు కేజీ బెల్లం కూడా బాగా ఇలా తురుముకోవాలండి, మొత్తం మెత్తగా. బెల్లం శుభ్రంగా మెత్తగా ఇలాగా తురిమేసుకోవాలండి. ఇంకా మనకి చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటాయి. అలాగే మిరియాలు కూడా ఇదిగోండి ఇలాగా దంచుకుని దాంట్లో వేసి బాగా మెత్తగా ఇవి నూరుకోవాలండి. మిరియాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదే ప్లేస్లో లాలిక్కాయల పొడి కూడా వేసుకుంటారండి కొంతమంది, అలా కూడా వేసుకోవచ్చు. కానీ మిరియాల ఫ్లేవరు జున్నులో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా ఇంత మెత్తగా కొట్టాలండి, దంచాలి. ఇదిగో దంచిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకునండి, రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చెప్తానండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక అర లీటర్ జున్ను పాలు కదండి, ఒక లీటరు మామూలు పాలండి. ఫస్ట్ పూట వేయండి. రెండో పూట పాలు అయితే ఆ అలాగే వండుకోవాలండి, ఇంక పాలు ఏమీ కలవు. ఫస్ట్ తొలిపూట పాలు అయితే మట్టికి లీటర్ పాలు కలుస్తాయండి, మురిపాలు అంటారు వాటిని. ఇదిగోండి పావు కేజీ బెల్లం కూడా కలిపేసుకోవాలి. లీటర్న్నర అవని కదండి. మురిపాలేమో ఒక అర లీటరు, మామూలు పాలు ఒక లీటరు, మొత్తం లీటర్న్నర. లీటర్న్నరకి పావు కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోయింది. ఎక్కువగా తీపి తినే వాళ్ళు అయితే ఇంకో యా ఇంకో పాతి గ్రాములు బెల్లం వేసుకోవచ్చండి. నాకైతే ఇదైతే సరిపోయిందండి, కరెక్ట్గా తీపరిగా సరిపోయింది. బెల్లం అంతా కూడా తురుముకున్నాం కదండి, అదంతా పాల్లో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా కరిగిన తర్వాత ఇదిగోండి పాలు చక్కగా వడకట్టేసుకోవాలి. వడకట్టుకోవడం ఎందుకనుకుంటారేమో, నలకలరగా ఉంటాయండి పాల్లో. అయిగో చూసారా తొరకల్లాగా వచ్చినాయి.
ఈ తొరకల్లా వచ్చినవన్నీ కూడా నలకలున్నా వచ్చేస్తాయండి, చాలా నీట్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఇందాక మిరియాలు దంచుకున్నాం కదండి, ఈ మిరియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇంకా మెత్తగా ఆడుకున్న ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటాయి. ఎదిగో చూసారా, కొంచెం పెద్ద చిన్న దంచినవి దీంట్లో టేస్టీగా ఉంటాయండి. తినేటప్పుడు పలుకు పలుకుగా తగులుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది జున్ని. జున్ను పాలతో జున్ను అండి ఇది. ఇప్పుడు జున్ను పాలు లేకుండా కూడా జున్ను చేసేస్తున్నారు కదా, అది ఎప్పుడు నేను ట్రై చేయలేదండి, నాకు ఇదే అలవాటు ఎక్కువ. ఇదిగోండి గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. మనం జున్ను పాలు తీసుకుని గిన్నె దాంట్లో పట్టాలండి. ఇదిగోండి కరెక్ట్గా చూసారా, ఇడ్లీ పాత్రలో కూడా పెట్టేసుకోవచ్చు మీరు. నాకైతే ఈ గిన్నె వీలుగా ఉందని నేను ఒక గ్లాసు వాటర్ వేసి జున్ను పాలు మిరియాలు వేసి స్పూన్ ఎట్టి తిప్పేయాలండి. తిప్పేసిన తర్వాత ఆ జున్ను పాలు కూడా దీంట్లో పెట్టేసుకోవాలి. గ్యాస్ కూడా మనం సిమ్లోని కాదు హైలోని కాదు మీడియంలో పెట్టుకోవాలండి.
అలాగే జున్ను ఒక ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. అలాగే ఇది సిమ్లోనే కాకుండా హైలోని కాకుండా పెట్టాలండి పొయ్య, లేకపోతే ఇది లోపల కుక్ అవ్వకుండా ఎక్కువ టైము నీళ్లు పొంగిపోయి పైకి వచ్చేస్తుందండి. ఓకేనండి, జున్ను వండేటప్పుడు మట్టుకి మీడియంలో పెట్టుకోవాలండి గ్యాసు.
నాకైతే ఒక అరగంట పట్టిందండి జిన్ జిన్ని తయారు చేయడానికి. ఇదిగోండి పెట్టాం కదా, నేను ఒక పావు గంట తర్వాత నేను చెక్ చేసుకున్నానండి. మనం చాకైనా ఏదైనా స్పోక్ అయినా పెట్టుకొని ఇదిగోండి చూసారా పైకి ఎలా పాలు కనపడుతున్నాయో చాక్కి. అయితే మనకి ఇంకా కుక్ అవ్వలేదండి, సగం అయ్యింది, ఉడకలేదు. ఇంకో పావు గంట తర్వాత మళ్ళీ చెక్ చేశానండి నేను. ఇదిగోండి ఇప్పుడు చూడండి చాకు పెడితే ఎలా తెల్లగా వస్తుందో, అసలు పాలు కానీ ఏమి అంటుకో, ఇంకా మొత్తం కుక్ అయిపోయింది. చూసారా ఎలాగుంది, ఎలా పెట్టిన చాకు అలాగే ఉంది. రెడీ అయిపోయిందండి జిన్ని. ఈ జిన్ని నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ తీసానండి.
అది తినేసి ఎలా అవుతుంది ఇదిగో పెట్టలేకపోతే.
కేక్ కట్ చేస్తున్నామండి.
గిన్ని
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Ammulu, happy birthday to you. Start.
చూసారా జున్ను తయారు చేశాను కదండి. మర్నాడు నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసానండి చల్లారిన తర్వాత. ఇప్పుడు తీసి ఇదిగోండి కేక్ ముక్కలా వచ్చింది చూసారా జున్ను, చాలా టేస్టీగా ఉంటుంది, టేస్ట్ టేస్టీగా ఉంది. అలాగే ఇది కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.